కేకలు విజిల్స్. ఆహాహాహా.
పక్కన తమ్ముడు.
చివరి జత బయలుదేరి రావాలి, మంచి కాంపిటీషన్ జత.
శ్రీ వరాహ ఆంజనేయ స్వామి దేవస్థాని వార్షికోత్సవాలకు విచ్చేసిన భక్తులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. ఈరోజు మన విశిష్ట అతిథి శ్రీ చమర్తి జగన్మోహన్ రాజు గారికి ధన్యవాదములు. TDP party Rajampet assembly incharge sir గారు, ముఖ్య అతిథులు.
ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఐదవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు, వణికం నిన్న గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా?
కాళ్ళు బెట్టలు కూడా దారుకుంటాను.
కేకలు విజిల్స్.
ఆడ నిమ్ము నలుచుకుంటాను.
ఆహాహా! కేకలు విజిల్స్. రైతుల్లో స్పందన వస్తే చివరికి వెళ్ళిపోతాయి. ఆహాహా!
వారమైంది సరే.
కేకలు విజిల్స్.
శ్రీ వరాహ ఆంజనేయ స్వామి దేవస్థాన వార్షికోత్సవాలకు ఇచ్చేసిన భక్తు జనులందరికీ స్వాగతం, సుస్వాగతం. బండలాగడ పోటీల బహుమతుల దాతలు మొదటి బహుమతి 60,000 దూపాటి గారు,
ఆహా కేకలు విజిల్స్.
రెండవ బహుమతి 50,000 సాయి మహేశ్వరి గారు కుంపినీపురం, మూడవ బహుమతి
ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు, వణికెందిన్న గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు విజిల్స్. ఆహా
మూడవ బహుమతి 40,000 చుక్కా సంటయ్య గారి కుమారులు రవి గారు మదన్ మోహన్ పురం, నాలుగవ బహుమతి 30,000 మోదుగుల హరి గారు, నువ్వుల వెంకటరమణ గారు, మోడెం అనిల్ గారు కొత్తపల్లి.
కేకలేయాలా, కేరింతలు కొట్టాలా, రైతును ఉత్తేజపరచాలి. కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. చివరి జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత వస్తున్నాయి. సిద్ధంగా వస్తున్నాయి పోటీకి. కాడికట్టనన్న.
ఐదవ బహుమతి 20,000 చింతకాయల యానాదయ్య గారు కుంభినీపురం, ఆరవ బహుమతి 10,000 చేపల చిన్నయ్య గారు కుంభినీపురం. బండలాగడ పోటీలకు బహుమతి బహుకరించడానికి విచ్చేసిన ఈ రోజు మన విశిష్ట అతిథి శ్రీ చమర్తి జగన్మోహన్ రాజు సారికి స్వాగతం, సుస్వాగతం.
సమయం 5 నిమిషాలు ఉన్నది. ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా అటు చివరికి వెళ్ళాలి. ఒక్క అడుగు 3 ఇంచుల దూరాన్ని లాగాల.
కేకలు విజిల్స్. సమయం 4 నిమిషాలు ఉన్నది.
శ్రీ వరాహ ఆంజనేయ స్వామి వారి వార్షికోత్సవాల సందర్భంగా రేపు అనగా 27 జనవరి ఉదయం 7 గంటలకు కలిగి కుంపినిపురం గ్రామంలో ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతుంది.
వచ్చి వీడియో డిలీట్ చేసాను అని చెప్పి, వచ్చి వీడియో డిలీట్ చేశాను వీడియో డిలీట్ చేసాను అని చెప్పినాడు.
ముగ్గుల
ఆహాహా!
ఏమైంది? మూడే.
రేపు ఉదయం 7 గంటలకి ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతుంది కుంపినిపురం గ్రామంలో.
ఆరవ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి రావాలి, మరలా అటు చివరికి వెళ్ళాలి, తిరిగి ఆ రంగుల దూరాన్ని లాగాలి. 3 నిమిషాలు సమయం, 3 నిమిషాలు ఉన్నది. కేకలు విజిల్స్. బార్డర్ లైన్ గమనించుకోవాలి.
దూరంగా ఉండండి.
సరే పడినా 8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అటుపోతుకునే.
5వ స్థానానికి 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 2 నిమిషాలు. 5వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు మూడించిన దూరాన్ని లాగాల. 6వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి అరంగులం దూరాన్ని లాగాల. చివరి జత పోటీకి వచ్చినాయి, ఖాళీ కడుతున్నారు. కేకలు విజిల్స్. ఆహాహా! కేకలు విజిల్స్. అటు చివరికి వెళ్ళి తిరిగి అరంగుళం దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో, అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు మూడించుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో. ప్రస్తుతానికి ఒక్క నిమిషం ఉన్నది.
ఏ సదరంగా అరిపిరా పోతాను ఎత్తరా.
50 సెకండ్లు.
మళ్ళీ ఏం చేస్తాడు?
కేకలు, విజిల్స్. 40 సెకండ్లు. 30 సెకండ్లు. 20 సెకండ్లు. అరంగుళం దూరాన్ని లాగితే ఆరో స్థానంలో, ఒక్కడుగు మూడించుల దూరాన్ని లాగితే ఐదో స్థానంలో. 10 సెకండ్లు. 5.